మెల్ల దానికి కూడా గిటు దూరం అనబడు కొద్దిగా. కానీ కానీ ఈరోజు చూసుకున్నట్లయితే మెల్లనే దానికి కొద్దిగా మళ్ళా. రెండోసారి రమేష్ అన్న రావడం జరుగుతుంది ఇక్కడికి. ఉండాలి అందుబాటులో. ఇటు దూరం అని దబ్బు.
అన్న కట్టే. అది లోపల దాకా లేదు కదా.
పక్క పొంట దబ్బు, నేను తీస్తా కనుక. గట్ల. ఎలుముల. ఆడ చుట్టూ కూర్చోరు మీరు, బీడీలు చేసుకోండి మెల్ల. మన ఛానల్ ఉందిగా, యూట్యూబ్ ఛానల్.
ఏం కాదు.
చిన్న ఇట్లా ఒకటి. అన్నీ ఆఫ్ చేయి. నడుస్తుంది ఇది.
మీరు అరే, అలా, అలా చూడు, చూడు. అన్నీ మీరు చూస్తుర్రు. దూరం ఉంటే అందరు కానొస్తాయి కదా.
మనకు దూరం.
శంకరవాత.
అదే సాలే మనిషి పానం తీయడానికి దొడ్డు వచ్చిందాను. ఒకటిన్నర ఒక కప్పను పట్టింది ఇక లోపల. కప్పను పట్టింది, ఆమె కప్ప కింద ఉందా? అయ్యో, వద్దు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం.
కప్ప ఇడిచిపెట్టింది అది.
लाल लाल कलर, पीला, पिंकी लाल की हाथ डाले।
కట్టె తీసుకో, చిన్న కట్టె.
हाथ डाले।
ఇటు సైడ్, ఇటు సైడ్, కప్ప, కప్ప ఇటు సైడ్.
నువ్వు కట్టె పోతున్నావు. ఏమన్నా డబ్బా వచ్చిందా?
డబ్బా చెప్పు.
ఓ డబ్బా, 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 డబ్బా అందుకో. డబ్బా, డబ్బా.
చుట్టూ, చుట్టూ, చుట్టూ.
ఇక్కడ చూడండి ఇంతమంది ఫ్రెండ్స్.
ఆగరాజు, కప్ప చంపేసింది పాపం వాటిని. ఇది మన ఎర్ర మట్టిలో ఉంటది, దానికి మన్నుగున్న వేరే, రెండు తలల పాము వేరే.
ఇది దీన్ని ఏమంటారు?
మన్నుగున్న. మన ఎర్ర మట్టి ఉంటుంది చూడే, ఆ మట్టిలో ఉంటది.
అవు, మరి గిట్ట ఎట్లా వచ్చింది ఇది మరి?
రాదా పాము అన్నప్పుడు అన్ని తిరిగితే.
అగో, అయ్యో.
ఓలా.
ఏం కాదు, ఏం కాదు.
ఎవరైనా చూడండి.
నేను అప్పుడే
చుట్టు చుట్టు మన వాళ్ళందరినీ చుట్టూ.
Hi guys.
Support చేయరి మన యూట్యూబ్ ఛానల్ Mahendra bahubali. పదొకటి కూడా.
Hi guys.
అది కప్పని చంపేసింది అన్న మనిషిని.
కేసీఆర్.
చంపేసింది అది.
ముందు బాస్.
స్లోలీ స్లోలీ బొమ్మరి. కప్పని చచ్చిపోయింది అది, అయిపోయింది కప్ప. ఏకైనా మీకేం భయపడుతుంది, నేను ఉండాలి.
కింద హైలైట్ డిజైన్ ఉంది.
కరిసిన బతికిస్తున్నామ్మా.
కింద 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 వస్తున్నాయి డిజైన్.
అది ఎర్ర మట్టిలో ఉంటుంది, అట్లనే కలర్ ఉంటుంది ఉండు.
కనిపిస్తలేదురా ఆయన, కనిపిస్తలేదురా.
ఇక్కడ చెక్క మీద పెట్టాను మరి, మళ్ళీ తీసుకోపోయింది. నేను ఉండగా కదా ఇటు పోతుంది.
అయిపోయి.
అదే ఎట్లా ఉంది. ఇవి ఇటువంటి పాములు కిలో 2 కిలోలు ఉంటాయి.
పైసలు వస్తాయి.
మా దీన్ని బట్టి డిమాండ్ ఉంటుంది.
బరువును బట్టి.
బరువును బట్టి కలర్ చూడు. మన పుట్ట ఎట్లా ఉంటే అట్లా అట్లా లోపల ఉంటుంది ఇది.
కట్లు కట్లు.
అది చూడవు ఎట్లా వెళ్తుందా కిందనా?
కాదే, కట్లు కట్లు ఉంది.
అడబెట్టాడు.
అవుతుంది ఆ భూమిలో
కింద కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
వెళ్ళిపోతుంది
మా ఇంట్లోనే వెళ్తున్నాయి ఏంది?
ఇల్లాలనా?
మా ఇల్లే కాదు, మన ఇది మా ఇల్లు, అది మా ఇల్లు.
అది కూడా మా అక్కడ ఉన్నది చెట్టు మందు కట్టుకుంటాను. సాయంత్రం అప్పుడు తీసుకొస్తాను.
ఒకటి తలకాయ ఉంది.
ఇది మన్నుకున్న ఒకటే ఉంటుంది.
అరే ఇప్పుడు కొడుతుంది అదే బాహుబలి పక్కకున్నాక ఎందుకు టెన్షన్?
మనం
రెండు తలకాయలు ఎక్కువ ఉంది కదా.
లేదు, ఒకటే తలకాయ. దాని కట్టు చూడు, ఆడ ఎనుకున్నావు. రెండు తలల పాము కట్టు ఉంటాయి, కట్టు ఉంటాయి దీనికి. రెండు తలల పాము కట్టు అది ఇట్లా కట్టు ఉంది.
సరే.
దోస్తులు అందరికీ నమస్తే. ఈరోజు మీరు చూసుకున్నట్లయితే మనం మన్నుకున్న ఇది ఈ రెండు తలకాయల పాము అనొచ్చు. మన్నుకున్న అంటే ఎర్రమట్టిలో ఉంటుంది ఎక్కువ శాతం. మన పెంబిలో ఉంటే అందుబాటులో ఇప్పుడు పట్టడం జరిగింది. పెంబిలో డిపార్ట్మెంట్లో వదిలేయడం జరుగుతుంది. అట్లే నా యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని ప్రేమతో కోరుకుంటున్నా. మీ ప్రేమతో Mahendra bahubali. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎట్లుందో మన్నుకున్న ఎర్రమట్టిలో ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఎలా అయితే సపోర్ట్ చేస్తారో యూట్యూబ్లో కూడా అలానే సపోర్ట్ అయ్యి. ఎవరికైనా పాము కరిచినా తేలు కరిచినా 24 అవర్స్ నా నంబర్ కాల్ చేయండి. దోస్తులు చూడండి ఎట్లుందో, ఎర్రగా నిగలగలాడుతుంది పిల్ల. కానీ ఇక అడవిలో వదిలేయడం కాదు. దోస్తులు నా కోసం ఈ బాహుబలి ప్రేమతోటి ఛానల్ సపోర్ట్ చేయండి, ప్రేమతో స్టేటస్ పెట్టండి. వెళ్ళిపో ఇంకేం. దోస్తులు అందరికీ లవ్ you. 24 hours call చేయండి నా నంబర్ ఎనీ టైం.